హాయ్ అండి, welcome to Jyothika cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను మటన్ కీమా కర్రీని నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది చూపించబోతున్నాను. ముందుగా అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే వన్ స్పూన్ వరకు కారం, రెడ్ చిల్లీ పౌడర్ని అయితే నేను ఇక్కడ వేసాను. వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకొని అందులోకి నేను ఇక్కడ నువ్వుల నూనెని అయితే యూస్ చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంటుందండి. మీ దగ్గర నార్మల్ ఆయిల్ ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా జీలకర్ర అయితే వేసాను. అలాగే ఒక నాలుగైదు పెద్ద వెల్లుల్లిని కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక వన్ కప్ వరకు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసి బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టమాటాల వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా వేసేయండి. వేసిన తర్వాత టమాటాలు అనేవి బాగా సాఫ్ట్గా మగ్గిపోవాలండి. అలా మగ్గడం కోసం నేను ఇక్కడ మూత అయితే పెట్టేస్తున్నాను. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీస్తాను. అలాగే ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గసగసాలండి. సో ఇదైతే కర్రీకి చాలా మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. గసగసాలు రెండు స్పూన్లు, అలాగే వన్ స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పట్టాను. ఆ పౌడర్ని ఇప్పుడు మనం ఏదైతే ఆనియన్ టమాటా బాగా ఫ్రై చేసుకున్నామో అందులోకి నేను పౌడర్ చేసుకున్న దాన్ని వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నార్మల్ ఇంట్లో ఆడి ఆడించుకున్న కారాన్నే నేను ఇక్కడ వేస్తున్నాను. ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసేసాను. మీకు క్వాంటిటీకి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి మనం కలిపి పెట్టుకున్న కీమాని కూడా ఇందులో వేసేయండి. నేనైతే ఇందులో ఎలాంటి మసాలాలు కూడా యూజ్ చేయట్లేదండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గసగసాలు చెప్పాను కదా, సో టేస్ట్ అయితే దానివల్లనే వస్తుంది. సో ఇలా మరుగుతూ ఉన్నప్పుడే ఇందులోకి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసేసి కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. అప్పుడు కర్రీ అనేది కొంచెం మంచిగా ఉడికిపోతుంది. తర్వాత చూస్తున్నారు కదా, త్రీ ఫోర్ విజిల్స్ తర్వాత కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. సో ఈ కర్రీని అయితే మనం రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు. Thank you.